Hi hello welcome to J S R media. Chiranjeevi deep fake వీడియోలు వైరల్, కేసు నమోదు చేసిన పోలీసులు. ప్రపంచం రోజురోజుకి సాంకేతికంగా అభివృద్ధి చెందుతుంది. తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ ప్రపంచాన్ని కొత్త దిశలోకి నడిపిస్తుంది. అయితే ఈ ఆధునిక సాంకేతికతను కొందరు దుర్వినియోగం చేస్తూ డీప్ ఫేక్ వీడియోల రూపంలో అశ్లీలత, తప్పుడు ప్రచారానికి వేదికగా మలుస్తున్నారు. ఇప్పుడు ఈ డీప్ ఫేక్ బారిన పడ్డ సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి కూడా పడడం కలకలం రేపుతుంది. తాజాగా దుండగులు మెగాస్టార్ చిరంజీవి ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలుగా రూపొందించి వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో మరియు వెబ్సైట్లో పోస్ట్ చేశారు. ఆ వీడియోలు కొద్ది గంటల్లోనే వైరల్ అయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి వెంటనే హైదరాబాద్ సిపి విసి సజ్జనార్కు ఫిర్యాదు చేశారు. అనంతరం కోర్టుకు కూడా ఆశ్రయించగా న్యాయస్థానం ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై స్పందించిన మెగాస్టార్ చిరంజీవి డీప్ ఫేక్ లాంటి టెక్నాలజీలను ఉపయోగించి వ్యక్తుల ప్రతిష్టను దెబ్బతీయడం చాలా ఘోరమైన విషయం. నా పేరుతో అశ్లీల వీడియోలు సృష్టించి పంచుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ పోలీసులను కోరారు. ఇటీవల దేశవ్యాప్తంగా పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు, నటీనటులు కూడా ఇలాంటి డీప్ ఫేక్ వీడియోల బారిన పడ పడుతున్నారు. ఈ సాంకేతిక దుర్వినియోగంపై సైబర్ సెక్యూరిటీ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏఐ టెక్నాలజీ ఉపయోగంపై కఠిన నియంత్రణలు అవసరమని సూచిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం పలు క్రేజీ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు. చిరు నటించిన విశ్వంభర మన శంకర్ వరప్రసాద్ గారు వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఆయన లైన్ లో పెట్టిన మూవీస్ లో చిరంజీవి బాబీ కొల్లి ప్రాజెక్ట్ లో ఒకటి. చిరు బర్త్డే సందర్భంగా Chiru Bobby two mega one five eight A B C again Bobby Chiru అనే వర్కింగ్ టైటిల్ తో వీళ్ళ కాంబోలో ఈ ప్రాజెక్ట్ ను అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అప్పటి నుంచే ఈ సినిమా పట్ల మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తి చూపుతున్నారు. వాల్తేరు వీరయ్య వంటి సక్సెస్ఫుల్ మూవీ తర్వాత మరో బ్లాక్ బస్టర్ గ్యారంటీ అని అందరూ విశ్వసిస్తున్నారు.